pushpa 2 గురించి ఇన్నాళ్ళు ఎన్ని వార్తలు వచ్చాయో చూసాం, ఎంత హైప్ క్రియేట్ చేశారో చూసాం. ట్రైలర్ వచ్చిన తర్వాత ఆ హైప్ ఆకాశం అంత అయింది. పాట్నాలో పుష్పరాజ్ మేనియా చూసాం. ప్రస్తుతం సినిమా అభిమానులంతా ట్రైలర్ గురించే మాట్లాడుకుంటున్నారు. ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఎప్పుడెప్పుడు డిసెంబర్ 5 వస్తుందా అని బన్నీ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సగటు సినిమా అభిమాని రోజులు లెక్క పెట్టుకుంటున్నారు. ఏ ఒక్క ప్రమోషన్ కూడా చేయకుండా కేవలం ట్రైలర్తోనే సినిమా రిలీజ్ చేయొచ్చు అంటూ అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అంటే ట్రైలర్ క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఏ రేంజ్లో ఉందో చెప్పొచ్చు. ఇప్పుడు పుష్ప 2కి సంబంధించి ఇంకో క్రేజీ న్యూస్ వినిపిస్తోంది. ఆ వార్త వింటే ఇదేమి క్రేజ్రా స్వామి, హైప్తోనే చంపేస్తారా అని అనకుండా ఉండలేరు. అయితే ఈ వార్త సినిమాకి సంబంధించి కాదులేండి, సినిమా టికెట్స్ గురించి. అవును, pushpa 2 movie టికెట్స్ని వేలం వేయబోతున్నారంట. అందుకు సంబంధించిన వార్త అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. మరి ఆ వేలం కథ ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. pushpa 2 సినిమాకి పాన్ ఇండియా స్థాయిలో క్రియేట్ అయిన హైప్ గురించి ఎవ్వరూ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పైగా ఇప్పుడు pushpa 2 సినిమా పాన్ ఇండియా కాదు, పాన్ వరల్డ్ మూవీగా అవతరించింది. ట్రైలర్ చూసిన తర్వాత pushpa పాన్ వరల్డ్ సినిమా అని అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడంతా ట్రైలర్ గురించి మాట్లాడుకుంటుంటే మధ్యలో టికెట్స్ గురించి ఒక వార్త వైరల్ అవుతోంది. అదేంటంటే pushpa 2 సినిమా టికెట్స్ని వేలం ద్వారా విక్రయించనున్నారట. అయితే అన్ని టికెట్స్ కాదులేండి, pushpa 2 సినిమా రిలీజ్ రోజు అన్ని థియేటర్లలో తొలి టికెట్ని వేలం పాట ద్వారా అమ్మబోతున్నారనే సమాచారం వస్తోంది. ఏపీ, తెలంగాణలోని అన్ని థియేటర్లలో pushpa 2 movie తొలి టికెట్ని ఇలా వేలం ద్వారా విక్రయిస్తారు అని చెప్తున్నారు. అయితే ఇది ఇంకా ఫైనల్ కాలేదు అని చెప్పాలి. దీనికి సంబంధించి ఎలాంటి అధికారిక ప్రకటన కూడా రాలేదు. కాకపోతే వేలం వేయాలనే విషయాన్ని ఆలోచిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం పుష్ప 2కి ఉన్న బస్ చూస్తే వేలం పాట నిర్వహించిన సూపర్ సక్సెస్ అవుతుంది. pushpa 2 సినిమా స్పాన్ ఇంటర్నేషనల్కి వెళ్ళిపోయింది. ఆ విషయాన్ని మూవీలో కూడా డైలాగ్ రూపంలో చూపించారు. ఒకవైపు ట్రైలర్ అన్ని భాషల్లో మిలియన్ల కొద్ది వ్యూస్తో దూసుకుపోతోంది. మరోవైపు pushpa 2 మూవీతో ఏమేం రికార్డులు బద్దలు కొట్టబోతున్నారా అని ట్రేడ్ పండితులు ఇప్పటి నుంచే లెక్కలు మొదలుపెట్టారు. ఈ రేంజ్ రెస్పాన్స్ చూసిన తర్వాత pushpa 2 టార్గెట్ ఖచ్చితంగా 2000 కోట్లకు పైమాటే అంటున్నారు. ఇండియన్ మూవీ హిస్టరీలో నిలిచిపోయే చిత్రం అవుతుంది అనే అభిప్రాయాలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు అటు నార్త్లో కూడా pushpa 2 ప్రకంపనలు చూసాం. పాట్నాలో చేసిన ట్రైలర్ ఈవెంట్కి ఏకంగా 2 లక్షల మంది వరకు హాజరయ్యారు. అంటే నార్త్లో pushpa 2 సినిమా మరింత రీసౌండ్ చేస్తుంది అని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా బాలీవుడ్లో కూడా pushpa 2 రికార్డుల మోత మోగిస్తుందని చెప్పొచ్చు. పార్ట్ 1 జస్ట్ ట్రైలర్ మాత్రమే అని సుకుమార్ ఊరికే చెప్పలేదు. ఈ ట్రైలర్ చూసిన తర్వాత అందరికీ ఆ మాటే గుర్తొస్తుంది. మరి pushpa 2 సినిమా టికెట్స్ని వేలం వేయబోతున్నారని వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.